హాయ్ అండి. ఒక వందల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి కూడాను ఆర్టిస్టులు, కళాకారులు అంటే ఎవరంటే నాటకాలు వేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే శిల్పులు కావచ్చు, లేకపోతే పెయింటింగ్ చేసేవాళ్ళు కావచ్చు, వీళ్ళు చేసే ట్యాంట్రమ్స్ కూడా మామూలుగా అవి అంతా ఇంత కాదండి. అయితే ఇప్పుడు మనం లియోనార్డో డావిన్సీ గురించి మాట్లాడుకుందాం. ఈయన ఎవరంటే ప్రఖ్యాత మోనాలిజా చిత్రపటం పెయింటింగ్ ఉంది కదా, దాన్ని తయారు చేసిన పెద్ద మనిషి అనమాట ఈయన. ఈయన ఇటాలియను. అయితే ఆ టైంలో వీళ్ళందరికీ కూడాను ఈ చిత్రకారులందరికీ కూడాను చాలా మంచి డిమాండ్ ఉండేది. ఈయనకి డావిన్సీకి కూడా చాలా మంచి డిమాండే ఉండేది. అయితే అసలు ఎలా ఈ మోనాలిజా ఎలా తయారైంది, ఎలాగూ ఈయన చేతిలో పడింది, ఎలా ఈయన అసలు ఈ మోనాలిజాని ఎలాగూ ఫినిష్ చేశాడు అనేది మనం ఇవాళ ఈ వీడియోలో చెప్పుకుందాం. ఈ మోనాలిజాని యాక్చువల్గా చేయాలి అని అనుకున్నప్పుడు ఒక మర్చెంట్ ఉన్నాడనమాట. ఆయన పేరు ఏంటంటే ఫ్రాన్సిస్కో జియోకాండో. ఆయన ఏం చేశాడంటే, అయ్యా అయ్యా డావిన్సీ నువ్వు ఒక పని చెయ్యి, నా భార్య చాలా అందంగా ఉంటుంది, ఆవిడ నవ్వు ఇంకా చాలా అందంగా ఉంటుంది, కాబట్టి నువ్వేం చేస్తావంటే ఇదిగో ఈ డబ్బులు ఇస్తున్నాను, ఈ డబ్బులు తీసుకో, ఆవిడ పెయింటింగ్ చేసి నాకు ఇచ్చేసేయి అని అన్నాడు. ఓకే, దాందే ఉంది తప్పకుండా ఇచ్చేసేస్తా, తప్పకుండా చేసేస్తా అన్నాడు. డబ్బులు పట్టుకున్నాడు బాగాను. సరే అయితే ఆవిడ్ని చూశాడు, ఆవిడ ముఖ కవళికలు అవి ఇవి అన్నీ చేస్తూ చూసుకున్నాడు. మొత్తానికి చిత్రపటాన్ని మొదలుపెట్టాడు. మొదలుపెట్టిన తర్వాత నిజంగానే ఈ మర్చెంట్ గారు చెప్పినట్టుగాను ఈ ఫ్రాన్సిస్కో జియోకాండో అనే ఆయన చెప్పినట్టుగా ఏం చేశాడు అంటే, ఈవిడ నవ్వులో ఏదో చాలా చిద్విలాసంగా బాగానే ఉన్నది, దీన్ని మనం ఇంకా కొంచెం బాగా చేసి బాగా క్యాష్ చేసుకుందాము అని అనుకున్నాడు. కానీ ఏంటంటే ఎంత క్యాష్ చేసుకోగలుగుతాడు, ఎంత పేరు తెచ్చుకోగలుగుతాడు అనేది పాపం ఆయన బతికున్న కాలంలో, జీవిత కాలంలో చేయలేకపోయాడు. ఆయన పోయిన తర్వాత అసలు అది ఆ గొప్ప గొప్ప చిత్రపటం అనేది ఎంతో అసలు మామూలుగా ఆయన ఎవ్వరు కూడా నువ్వు మానవ మాత్రలు ఊహించనంత పేరు సంపాదించుకుంది. అయితే ఈయన ఏం చేశాడంటే డబ్బులు పట్టుకున్నాడు, అడ్వాన్సులు పట్టుకున్నాడో లేకపోతే నిజంగా మొత్తం డబ్బులు పట్టుకున్నాడో, మొత్తానికి ఆ మర్చెంట్ గారి దగ్గర డబ్బులు తీసుకున్నాడు. తీసుకుని ఇంకా మొదలుపెట్టాడు. ఇవ్వమంటే ఇవ్వడే, అయిందంటే ఇదిగో ఇస్తా, అదిగో ఇస్తా, అదిగో ఇస్తా. ఇదే వేటూరి సుందరరామమూర్తి గారు కనుక పాట రాయమంటే అదిగో రాస్తా, ఇదిగో రాస్తా, ఇదిగో రాస్తా అని చెప్పేసి ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించేవాడట. అట్లాగూ ఆయన 1503లో మొదలుపెట్టాడు ఈ చిత్రపటాన్ని గీయటం. గీసి ఒకసారి ఫ్లారెన్స్ వెళ్తాడు, ఒకసారి ఇటలీ ఫ్లారెన్స్ ఒకటే అనుకోండి. అయితే ఒకసారి ఇంకో చోటకి ఫ్రాన్స్ పోతాడు, ఇంకోసారి ఇంకో చోట మిలాన్కి పోతాడు. అంటే మిలాన్ కూడాను వీటిని రకరకాల ఊర్లు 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 తిరిగిపోతూ ఉంటాడు. తిరిగిపోయిన చోట ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ చిత్రపటాన్ని ఆయన ఏదో ఒక లాకెట్లో మెళ్ళో ఏదో చైన్ వేసుకుని ఆ చైన్కి డాలర్ వేసుకుని తిరిగినట్టుగా వీడియోలో అంతరాయం కలిగినందుకు చింతిస్తున్నాను, సరేనా? అయితే పిల్లి గనక తన మొత్తం తన అదే పిల్లల్ని పెట్టుకు తిరిగినట్టుగాను, లేకపోతే మనం మనుషులు ఇదిగో ఇట్లాంటి గొలుసుల్లో ఏదో డాలర్ వేసుకుని తిరిగినట్టుగా ఆయన ఏం చేశాడంటే ఎమ్మడి తిరిగాడు. ఎమ్మడి ఎక్కడికెక్కడికెక్కడికో దేశ దేశాలు దేశ దేశాలు మొత్తానికి 1503 నుంచి ఆఖరికి ఆయన తుది శ్వాస తీసుకునే వరకు కూడాను, అంటే 1519 వరకు కూడా, అంటే 16 సంవత్సరాలు ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించాడు. పాపం ఆ మర్చెంట్ గారికి ఆ భార్య ఎలా చిత్రపటంలో ఉంటుందో ఒకసారి చూసుకోవాలని, ఒకసారి మురిసిపోదామని అనుకున్నాడు. కానీ ఆ కోరిక మాత్రం ఆయనకి తీరలేదు. కానీ ఏమన్నా పోనీ దానివల్ల సాధించాడంటే ఏమి సాధించలేదు. చివరికి ఆయన తుది శ్వాస అలాగే వదిలేశాడు. ఎలా వదిలేశాడంటే దాన్ని దిద్దుతున్నాడు దిద్దుతున్నాడు, అప్పుడు దిద్దుతున్నాడు. 16 సంవత్సరాలుగా ఒక లేయర్ వేస్తాడు, మళ్ళీ తీస్తాడు, మళ్ళీ ఇంకొక లేయర్ వేస్తాడు, ఈ బుగ్గకి ఇంకొక కలర్ వేస్తాడు, ఇక్కడికి ఇక్కడ ఒక కలర్ వేస్తాడు, ఈ జుట్టుకు ఒక కలర్ వేస్తాడు, ఈ గడ్డానికి ఏదో ఒక కలర్ వేస్తాడు, మళ్ళీ తీస్తాడు, ఈ మెడకి వేస్తాడు. ఇట్లా రకరకాలుగా ఆ చిత్రపటాన్ని చంపుకుని తిన్నాడు నిజంగా ఆయన. అయితే ఒక్కొక్కసారి మళ్ళీ అక్కడికి స్విట్జర్లాండ్ ఆల్ప్స్ పర్వతాలకు వెళ్తాడు. అక్కడికి వెళ్ళిపోయి అక్కడి నుంచి చూసేసుకుని మళ్ళీ ఇంకొకసారి జర్మనీ పోతాడు, మళ్ళీ ఇంకోసారి ఆ చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ తిరుగుతాడు, మళ్ళీ అక్కడ స్వీడన్కి పోతాడు. స్వీడన్కి పోయి ఇంకో రకంగా ఇంకొక రకంగా ఇంకొక ఐడియాతో చేసుకుంటాడు. ఇట్లా ముప్ప తిప్పలు పెట్టి మొత్తానికి చెరువులు 3 చెరువులు నీళ్ళు తాగించాడు. చివరికి ఏమైందంటే ఆ డబ్బులు ఇంకా వదిలేసుకున్నాడు. ఇంకా మర్చెంటు ఆశ వదులుకున్నాడు. ఇంకా ఈయన ఇచ్చే ఘటం కాదు పాడు కాదు, అదేమంటే లేడు లేడు అప్పుడు మరి అప్పుడు ఆ టైంలలో ఫోన్లు కూడా ఉండేవి కాదు కాబట్టి ఎక్కడ ఉన్నాడు ఏంటంటే యథాపథా కూడా తెలిసేది కాదనమాట. ఇంకా ఆయన ఆశ వదిలేసుకున్నాడు. అప్పుడు ఇంకా ఏం చేస్తాడు, ఏం లేదు. ఒక సంవత్సరం ఒక ఫైన్ మార్నింగ్ మాత్రం ఆయన చచ్చిపోయాడు అని 1519లో చచ్చిపోయాడు అని తెలిసిపోయింది. తెలిసిపోయి అందరు చూస్తే ఆయన పక్కన, ఆయన బెడ్ పక్కన పెద్ద చక్కటి ఫోటో ఒక మంచిది నేను చూశానండి. నేను ఫ్రాన్స్ వెళ్ళినప్పుడు, ప్యారిస్ వెళ్ళినప్పుడు చాలా చిన్న ఫోటోనే ఉంటుంది, ఇంతే ఉంటుంది ఆ సైజు ఆ ఫోటో ఉంటుందన్నమాట. 2 అడుగులు ఎత్తుంటుంది, 1.5 అడుగు ఏమన్నా 1.5 అడుగులు వెడల్పు ఉంటుందేమో, అంతకంటే ఎక్కువ ఉండదు. అంటే నేను ఎగ్జాక్ట్గా చెప్పటం లేదు మీకు, ఊరికే ఒక రఫ్గా ఒక ఐడియా కోసం చెబుతున్నాను. పోనీ ఇంత గొప్పగా ఏదైనా పెద్ద పెయింటింగ్ చేశాడంటే అది పాడు పెయింటింగ్ కాదు పాడు. కానీ ఏంటంటే ఆయన ఆ మోనాలిజా ఆ నవ్వు మీద చాలా కాన్సన్ట్రేట్ చేశాడు. యాక్చువల్గా చెప్పాలంటే మోనాలిజా నవ్వు కూడా నాకు ఇష్టం లేదండి, కానీ ఆవిడ ఫోటో అసలు ఆవిడ చిత్రపటం ఎలా ఉంటుందో చూడాలని చాలా యావబుట్టి వెళ్ళాను అనమాట నేను అక్కడ లావ్ అనే ఒక మ్యూజియంకి వెళ్తే అక్కడే ఉంటుందన్నమాట ఈ ఫోటో కూడా. చాలా బాగుంది, నేను ఎంజాయ్ చేశా. ఇంకా అవే కాదు, ఆ మోనాలిసా ఎక్కడైతే ఉందో ఆ మ్యూజియంలో మంచి మంచి బ్యూటిఫుల్ పెద్ద పెద్ద వాళ్ళు, మైకెల్ ఏంజెలో లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు వేసినవి, ఈ పికాసోలు వీళ్ళు వేసినవి చిత్రపటాలు కావచ్చు, లేకపోతే శిల్పాలు కావచ్చు, ఇవన్నీ బ్యూటిఫుల్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి అవి చూడటానికి వర్త్. కానీ ఈ మోనాలిసాది ముఖ్యంగా ఏంటంటే ఆయన చచ్చిపోయిన తర్వాత అదిగో అక్కడ ఆ పక్క నుండి ఎవరిదబ్బా ఎవరిదబ్బా అంటే ఆ మర్చెంట్ గారు చేసి, ఇదిగో ఈ మహానుభావుడు ఈ పెద్ద మనిషికి నేను డబ్బులు ఇచ్చాను, ఇదిగో ఇప్పుడు ఇచ్చాడు, మొత్తానికి చాలా బాగుందని మొత్తానికి అట్లా ఆ రకంగా ఫేమస్ అయిందనమాట, ప్రఖ్యాతిగాంచిందనమాట ఈ మోనాలిసా. కానీ మహానుభావుడు ఈ డావిన్సీ అనే ఆయన, లియనార్డో డావిన్సీ అనే ఆయన మాత్రము అసలు ఒక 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 ఒబ్సెషన్ లాగా, ఒక పిచ్చిలాగా పట్టుకుందనమాట. మోనాలిసా పెయింటింగ్ అనేది మాత్రం ఒక పిచ్చిలాగా పట్టుకుని అట్లాగే ఆ పిచ్చివాడులాగా ఆ పిచ్చిలోనే దేశ దేశాలు ఊర్లన్నీ తిరుగుతూ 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 చచ్చిపోయాడనమాట. ఎప్పుడు తనకి కోరినప్పుడు, బుద్ధి పుట్టినప్పుడు, తనకి అనుకున్నప్పుడు ఒక్కొక్క స్ట్రోక్ ఇస్తూ ఆమె ఆ చిత్రపటానికి రకరకాలుగాను రంగురంగులు మారుస్తూ ఇస్తూ మొత్తానికి అలాగ చచ్చిపోయాడు. ఆయన చచ్చిపోయిన తర్వాత ఆ మోనాలిసా చిత్రపటం అలాగ అందరికీ కూడా ప్రపంచానికి తెలియబడింది అనమాట. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.